ఫోటోలు దిగేదానికి ప్లేస్ చూస్తున్నాము, లొకేషన్ చూసుకుంటున్నాము, ఎక్కడ బాగుంది లొకేషన్ అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ లొకేషన్ అంతకేం నచ్చలేదు. చూడు ఒంటరిగా కూర్చున్నది ఒక పాపం తింటా ఉంది. ఇక్కడికి వచ్చాము ఫోటోలు దిగేదానికి, ఇక్కడ దిగేదానికి వచ్చినాము. మా తమ్ముడు నేను ఫోటోలు దిగినాము అనమాట. ఇంకోసారికి వెళ్ళాలనుకున్నాము, అక్కడికి ఎందుకు లాంగ్ ఎక్కువ అని చెప్పి అక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇక్కడెక్కడే దిగినాము. నైట్ అయితే బాగుంటుంది ఇక్కడ లొకేషను, కానీ నైట్ మేము తీసుకోవాలనుకున్నాము. ఇక్కడ పావురాలకు మేత వేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి పావురాలకి ఇక్కడ మేత వేస్తూ ఉంటారు. ఈ రేగు చెట్టు అన్న ఫేమస్ కువైట్లో ఇక్కడ మాలియాలో. సంగటి పాయ తెచ్చుకున్నాము. పాయ అంటే గట్టికాయల కూర అనమాట. పొటేలు కానీ మేకపోతు కానీ, పచ్చడి పప్పు, పచ్చడి బాగాలేదు, పప్పు బాగాలేదు, గట్టికాయల కూర వేసుకొని తిన్నాము అనమాట. ముగ్గురు పనుకొని నిద్రపోతున్నాను. పనుకోవడానికి అటు చోట్లేదు, బండ్లు హైవే మీద పక్కన పనుకున్నాను, నిద్ర వస్తుంది. అలవాటు అయిపోతుంది కదా ఇంటికా డ్యూటీ లేకపోతే పనుకొని నిద్రపోవడమే. అలాగే ఈడ చల్లగా నిద్ర వస్తున్నాను, తిన్నాను పనుకున్నాను. అలాగా మా తమ్ముడు వీడియో తీసినాడు నాకు తెలియకుండానే. పనుకొని నిద్రపోతా ఉంటే ఇలా అందరూ కూర్చొని చెట్ల కింద కూర్చొని అందరూ తింటూ ఉంటారు అనమాట. తినేవాళ్ళు తింటూ ఉంటారు, పనుకునే వాళ్ళు అలా పనుకో ఉంటారు. అంతా జంటలు జంటలుగా కూర్చొని తింటూ ఉంటారు. అంతా లవర్స్ అనమాట. ఒక్కొక్క లవర్స్ తోడుకో లవర్ వచ్చి కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తా తింటా కబుర్లు చెప్పుకుంటా ఇక్కడ టైంపాస్ బాగా అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారనమాట. ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని ఉంటారు. గ్రూపు ఫ్యామిలీ వచ్చేవాళ్ళు ఫ్యామిలీ గ్రూపు మొత్తం అక్కడ కూర్చొని తింటూ ఉంటారు. హైవే ఇది, దువార్ ఇది, మాలయాకి వచ్చే దువార్ బ్రిడ్జి ఇది, బ్రిడ్జి కింద అంటారు ఇది. అక్కడే కూర్చొని మేము తిన్నాము. ఇంకా అక్కడ కూర్చొని మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం అనమాట. సముద్రం కాడికి వచ్చాము ఇప్పుడే. సముద్రం కాడికి వచ్చి అంత తిరుగుదామని చెప్పి అట్ట మా తమ్ముడు ఎప్పుడు రాలే కదా, కొత్తగా వచ్చాడు కువైట్కి అని చెప్పి ఇదంతా తిప్పి చూపించామని చెప్పి చూపిస్తున్నాం అనమాట. ఐస్ క్రీమ్ బండి ఇక్కడ ఎక్కువ ఐస్ క్రీమ్ బండ్లు ఉంటాయి ఇక్కడ. ఎట్టుకి చేపలు పడుతున్నారు చూడండి. అస్సలు ఒక్క చేప పడదు, ఊరికే టైం పాస్ కాడ చేపలు పడుతుంటారు. షూటింగు ఏదో సీరియల్ సినిమా తెలియదు, షూటింగ్ జరుగుతున్నది చూడండి, షూటింగ్ చేస్తున్నారు. అది మీకు చూపించాలని చెప్పి తీసి పెట్టాను అనమాట. పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, అట్లా దొంగతనంగా తీసాను అనమాట వీడియో దాన్ని, ఏమనంటారు అని చెప్పి. ఎట్ట మళ్ళా జంటలే ఎందుకు వచ్చారో తెలియదు కువైట్కి, ఎందుకు చెప్పడము. ఈ బండ్లు వచ్చి బాడెక్కిస్తారనమాట. చూడండి ఎలా ఉంది కువైట్, సూపర్గా ఉంది కదా మాలియాలో. ఇదే కువైట్ సిటీ అంటారు మొత్తం. ఇది ఇక్కడ మాలియా ఇది అంతా గ్రూపులు కూర్చున్న వాళ్ళు చెట్ల కింద ఏడంటాడు కూర్చొని ఉంటారు అనమాట. ఎక్కువ లేడీస్ బాయ్స్ జంటలే ఎక్కువ ఉంటారనమాట ఇక్కడ. పచ్చగా కూర్చొని జనం చాలా తక్కువ. ఈ వారం ఫస్ట్ వారం కదా, ఫస్ట్ వారం ఎవరు రావడం లేదనమాట. ఇది అసెంబ్లీ అంటారు. ఇది అసెంబ్లీ అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు. మాలియాలో అసెంబ్లీ కాడికి రానంటే ప్రతి ఒక్కరికి తెలుసు, అక్కడికి వచ్చేస్తారనమాట. ఎక్కడ ఉన్న మనిషి అసెంబ్లీ కాడికి రానంటే అక్కడికి వచ్చేస్తారనమాట. చూడండి ఇంకా జంటలు అందరూ యాడంటే అక్కడ కూర్చొని చెట్ల కింద కూర్చొని మీటింగ్, ఇదేదో మొన్న ఏందో జరిగిందంట కదా, బాంబులు వేసినారంట, అది మీటింగ్ పెట్టారనమాట ముస్లిమ్స్ కువైట్ వాళ్ళంతా. అక్కడ మీటింగ్ చాలా మీటింగ్ జరుగుతున్నారు. జనాలు కూడా చాలా తక్కువ వచ్చినారు. మేము ఇక్కడ కూర్చొని షికార్లు కొడతా మునిగే వాళ్ళు మునుగుతూ ఉన్నారు. లేడీస్ బాయ్స్ అంతా మిక్సింగ్ మునుగుతూ ఉన్నారు అనమాట. ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఎవరు పట్టుకోళ్ళు. మేము అలాగా సరదాగా అట్టా చూస్తా మేము వాళ్ళని అలా చూస్తున్నాం అనమాట.
14 నోటి మీద ఉంటుంది అనమాట. అది అవతల బిల్డింగ్ ఒకటి చూపిస్తా చూడండి నేను. 14 నోటి మీద ఉంటుంది అనమాట. అది మీకు కనిపించిందో లేదో తెలియదు నాకు. అక్కడ తీసుకుంటా వీడియోలు తీసుకుంటా అలా అలా చూస్తూ ఉన్నాం అనమాట. సముద్రం కాడ ఇదంతా సముద్రం అనమాట. అంటే ఇప్పుడు కనిపించింది కదా, అది 14 మీద ఉన్నది. సైడ్ రైట్ సైడ్లో ఉన్నది అనమాట. అది 14 మీద నోటి మీద ఉంటుంది అనమాట. ఎప్పుడైనా మీకు చూపిస్తాను 14, మీకు తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. కొంతమందికి అంతా చూడండి, పిల్లకాయలు, ముసలోళ్ళు, పడిసి పిల్లలు అందరూ వచ్చారనమాట. అందరూ సిటీకి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇస్బాల్ చూడు చాలా కష్టపడతారు పాపం వీళ్ళు. ఎంత కష్టపడతారంటే అంత కష్టపడతారు. పొద్దున్న వస్తారు, పొద్దుట నైట్ 11-12 అవుతుంది. అప్పుడు దాకా ఈ చెత్త అంతా తీసి పారేస్తూ ఉండాలి. ఎడిపోండదు అనమాట వాళ్ళకి. మన తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు తిని అట్టే వదిలేస్తారు, తప్పు. అంతా తీసి ఇజ్బాల పారేయండి. ఇది కొత్తగా బ్రిడ్జి కట్టినారు ఫ్రెండ్స్. మీకు దీని గురించి చెప్పాలి, ముఖ్యమైనది దీని గురించి నేను చెప్పాలనుకున్నాను. చూడండి, ఇది కొత్తగా కట్టినారు బ్రిడ్జి. అంతకుముందు బస్సులు కాడ దాటుకునేది అనుకునేది, ఇప్పుడు కొత్తగా కట్టినారనమాట. ఇక్కడ ఇద్దరు పిలిపిన వాళ్ళని, ఆడవాళ్ళని ఇద్దరిని తొక్కేసినారు. ఊపిరి ఆడకుండా నలిపేసినారు ఇద్దరిని. వాళ్ళని ఎత్తుకొని వెళ్ళినారు అనమాట కిందకి. ఇదంతా ఖాళీయే. ముందు పక్క ఒక 10 అడుగులు
ఆ మాత్రం తెలివి ఉంటే ఇంకెందుకు ఉంటావు నువ్వు? ఆ మాత్రం తెలివి ఉంటే.
ఎక్కువ జనం అనమాట, చిన్న జనం కాదు ఇక్కడ లోపల. అక్కడ ఎక్కువ జనాలు తొక్కేస్తున్నారు ఎక్కే కాడ, చాలా డేంజరు. లేడీస్కి ఒక్కటే చెప్తున్నా, ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా వెళ్ళండి. పర్సులు దొంగతనం చేస్తున్నారు, లెక్కలు, ఫోన్లు చాలా దోపిడీ జరుగుతున్నాయి ఆ బ్రిడ్జి పైన. చాలా జాగ్రత్తగా ఉండండి. తాగి ఎట్టంటే అట్ట ఆడవాళ్ళని ఘోరం చేస్తున్నారు. బ్రిడ్జి ఎక్కేప్పుడు చూసుకొని వెళ్ళండి. బ్రిడ్జి మీద మగవాళ్ళు ఎక్కువ ఉంటే అసలే వెళ్ళొద్దు. సాయంత్రం పూట అయితే అసలు రానే రావద్దు బ్రిడ్జి మీద. దువారు తిరుక్కొని రాని, తిరుక్కొని వచ్చేయండి, అంతేగాని బ్రిడ్జి మీద రావద్దు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చింది అనుకున్నాను. ఇలాంటి వీడియోలు మీకు.